Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు జిప్పు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఒక రెండు రకాల జిప్పు మోడల్ అనేది నేను చూపిస్తాను అనమాట. చూడండి, అక్కడ నుంచి జిప్పు ముందు 9 ఇంచెస్ ఉంది, అటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. అంటే మధ్యలో 7 ఇంచెస్ వస్తుంది. ఆ 7 ఇంచెస్కి మెయిన్ పార్ట్కి మనం 7 ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ చేసుకొని అలా డీస్ అనేది ఫోల్డింగ్ చేసి దానికి డ్రాయింగ్ చేయాలి. అలా డ్రాయింగ్ చేసినాక ఒక పీస్ని తీసుకోవాలి. ఒక పీస్ని శుభ్రంగా నీట్గా కట్ చేసుకొని ఒక 3 ఇంచీలు వెడల్పు ఉన్న పీస్ని అనేది మనం తీసుకోవాలన్నమాట. అలా చూడండి, దగ్గర దగ్గరగా మనం 7 ఇంచులు కదా జిప్పు హైట్ వచ్చేసరికి మనకి దగ్గర 10 ఇంచులు కాదు 11 ఇంచులు కానీ క్లాత్ తీసుకోవాలి. అంటే ఒక 3-4 ఇంచులు ఎక్స్ట్రా అనేది తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఫోల్డింగ్ 3 ఎన్ని ఎంతవరకు ఉందో చూసుకొని 3.5 ఇంచీలు ఉంది. ఆ 3.5 ఇంచీలు 3.25 ఉంది. ఆ 3.25ని డబుల్ ఫోల్డ్ చేసి అట్లా ఒకసారి చేత్తో గోల్తో మనం అలా రబ్ చేసేయాలన్నమాట. అలా రబ్ చేస్తే మధ్యలో ఫోల్డింగ్ పడుతుంది. ఆ ఫోల్డింగ్ తిన్నగా మనం డీస్ అనేది పెట్టుకోవచ్చు. మార్కు శుభ్రంగా మార్కింగ్ చేస్తారు. అలాగే ఫ్రంట్ పార్ట్ ఓపెన్ చేసి బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసేసి నీట్గా దాని మీద ఆ 7.5 దగ్గర మార్కింగ్ చేసిన దగ్గర తిన్నగా ఒత్తిగా డీస్తో పెట్టుకోండి. ఎందుకంటే డీస్ చుట్టూరు అంటే చిన్న 2 లైన్లు మాత్రమే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి 7 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. అలా మార్కింగ్ చేసి అడ్డగా ఒక గీత గీసేసేయండి. అలా గీసి అలా 1 ఇంచు పైకి పెట్టుకోవాలన్నమాట. ఒక 1 ఇంచు నెక్ కంట 1 ఇంచు పైకి పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత 2 సేఫ్టీ పిన్స్ అని పెట్టుకోండి. ఇప్పుడు ఆ డీస్ ఉంది చూసారా, డీస్ మధ్యలో ఖాళీ ఉండాలి, అటు ఇటు స్టిచ్ ఉండాలన్నమాట. ఆ మార్కింగ్ అడ్డ మార్క్ చేసుకున్న దాకా చూసారు కదా, అడ్డంగా అక్కడ ఒక గీత అనేది పెట్టుకున్నాం దాని వరకు చూడండి. అలా అలా నీట్గా అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, అలా ఆ చివరికంటూ లాగేసి అక్కడ చూదించి ఇలా పాదాన్ని ఎత్తుకొని అలా మళ్ళీ ఒక స్టిచ్ అనేది స్టిచ్ చేసుకోవాలి దాని మీద డీస్ మీద మాత్రమే ఆ 2 స్టిచ్లు కూడా. ఇప్పుడు ఆ మధ్యలో, ఎందుకంటే మనం ఒత్తిగా గీసుకున్నాం కదా, అటు చివర ఇటు చివర వేసాం, ఆ మధ్యలో గీతకి ఖాళీ ఉంటుంది అనమాట. దాన్ని మనం కట్ చేయాలి నీట్గా, కింద క్లాత్ ఏమీ వెళ్ళకుండా నీట్గా క్లాత్ని సరి చేసుకొని స్టిచ్ చేసుకోండి. అలా ఆ దారం కట్ అవ్వకుండా చివరి వరకు కట్ చేసుకోండి, ఓకేనా. అలా అప్పుడే మనకి షేప్ అనేది చక్కగా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు స్టాప్ స్టిచ్ క్లాత్ని ఇటు పక్క ఫోల్డ్ చేసుకొని అట్లా ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసుకోండి చివరి వరకు కూడా. అలా వేసేసి సూది మళ్ళీ కిందకి దించి పాదం పైకి ఎత్తుకొని నీట్గా అలా స్టిచ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఈ మెథడ్ అనేది.
చూడండి అలా. ఇప్పుడు జిప్పుని తీసుకుని ఒకటికి 2 సార్లు మనం చూసుకోవాలి. నేనవని, నువ్వవని, ఇంకొకరు అవని, ఇంకొకరు అవని. ఎందుకంటారా, అలా చూసుకుంటేనే మనకి పొరపాట్లు రాకుండా ఉంటుందన్నమాట. ఇగో చూడండి, జిప్పుని అనేది ఒక 1 ఇంచుకి మార్కింగ్ చేయాలి ముందు జిప్పుకి. అలా పెట్టి చూసుకోండి ముందు, అంటే ఎటు నుంచి ఎలా పెడితే బాగుంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి, మనం చూసుకోవాలి. ఒకటికి 2 సార్లు చూసుకున్నా మనకు వచ్చిన నష్టం ఏం లేదు. ఎందుకంటే కుట్టేసినాక ఇబ్బంది పడేకంట ముందుగా చూసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. ఇప్పుడు 1 ఇంచుకి మనం ఆ జిప్పు కాడ అటు నుంచి అటు ఒక 1 ఇంచుకి ఇటు ఒక 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసేసి అక్కడ డీస్ పెట్టుకోవాలన్నమాట నీట్గా. ఇంకా చూడండి, మీకు మామూలు చూపిస్తాను కూడా డీస్ పెట్టి చూడండి. అగో అక్కడ పెట్టాను చూసారా, అదిగోండి అలా ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచుకి 1 ఇంచుకి అలా పెట్టేసి నేను ముందు పెట్టి చూస్తున్నాను అనమాట. ఎటు నుంచి ఎలా అంటే ఇది ప్లాస్టిక్ జిప్ కాదండి, ఇది ఎలిబిల్ జిప్, ఎలిబిల్ జిప్ అంటారు కదా, ఇండిబిల్ జిప్, ఆ జిప్ అనమాట. ఆ జిప్ పేరైతే నాకు సరిగ్గా నోరు తిరగదు, నేను అందుకే చెప్పలేకపోతున్నాను అనమాట. ఇది మంచి జిప్ అనమాట, ఓకేనా. అలా అదే ఓపెన్ చేసి కూడా మనం ఒక్కొక్కటి కూడా జాయింట్ చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ కూడా దీనికి ఉంటుంది అనమాట, ఓకేనా. అప్పుడు సేఫ్ పిన్ అన్నీ పెడుతున్నాను, పిన్ పెట్టినాను కానీ మళ్ళీ ఒకసారి నాకు అక్కడ జిప్ అనేది రాలా, అక్కడ చివరికి రాలేదనమాట. మళ్ళీ తీసి పెట్టుకున్నాను అనమాట. చూడండి అలా రివర్స్ చేసి అలా చూడండి, కుట్టు మనం ఎక్కడ కుట్టామో ఆ కుట్టు తిన్నగే రావాలండి. అలా వస్తేనే మనకి పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. మళ్ళీ తీసేసాను, చివరికి అనేది రాలేదు. మళ్ళీ జిప్పు తీసి మళ్ళీ వేసి మళ్ళీ తీసాను అనమాట. తీసి మళ్ళీ పెట్టాను. ఆ 1 ఇంచు పైకి పెట్టుకోవాలి కరెక్ట్గా క్లాత్ తిన్నగా అలా పెట్టేసి ఈ జిప్ అనేది ఇటువైపు అలా పెట్టుకొని నీట్గా మళ్ళీ ఇటు నుంచి అలా తిరగ తిప్పి అటు కూడా అదిగో పెట్టాలి. అలా పెట్టేసి చక్కగా సేఫ్టీ పిన్స్ పెట్టుకోండి. అలా పెట్టుకుంటేనే మనకి ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది, మళ్ళీ ఎక్కువ తక్కువలు కూడా రాదనమాట, ఓకేనా. అలా వేసి సింగిల్ ఫుడ్ అనేది బిగించుకోండి. అలా బిగించేసిన తర్వాత ఇప్పుడు మనం కరెక్ట్గా మనం స్టిచ్ చేసాం చూసారా, ఆ స్టిచ్ మీద పక్కనే అలా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ జిప్పు మనం కుట్టేటప్పుడు ఏంటంటే జిప్పుకి అక్కడ లోపల ఒక మడత ఉంటుందండి. ఆ జిప్పుని కొంచెం సైడ్ కంటూ ఇలా అనుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. అలా చక్కగా చూడండి ఎంత బాగా వస్తుందో ఫినిషింగ్ అనేది. అలా నీట్గా అస్సలు మనకు కుట్టినట్టు కూడా తెలియదండి, కనిపించదు అసలు. అసలు మనకి లోపలికంటూ జిప్ వెళ్ళిపోద్ది. ఇలాంటి జిప్ అయితే మాత్రం మనకి ఇబ్బంది లేకుండా, అదే మా నార్మల్ జిప్ అయితే మాత్రం మనకు కొంచెం కనిపించకుండా పైన క్లాత్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలన్నమాట. అలా అక్కడ రబ్ చేసి తీసేసేయండి.
అలా తీసేసి మళ్ళీ మనకు అనుకూలంగా అంటే ఇప్పుడు మనం ఇటు నుంచి వేసుకోవాలన్నమాట. అలా అలా వేసుకొని మళ్ళీ మనం నీట్గా అలా పెట్టేసి జిప్పుని అయితే మనకి ఆ జిప్పు వేసుకునే జిప్పర్ ఉంటుంది చూసారా, అక్కడ మనం ఏం చేయాలంటే నీట్గా ఇట్లా అనుకోవాలన్నమాట జిప్పుని. అట్లా ఓపెన్ చేస్తే మనకి కొంచెం దేనిలాగా వస్తుంది అనమాట. నీకు అంతకంటే నాకు జూమింగ్ రావట్లేదు, అందుకే నేను మీకు జూమ్ చేసి చూపించలేకపోతున్నాను. కానీ మీరు జూమ్ చేసి చూడవచ్చు, ఓకేనా. అలా మీరు ఫోన్లోనే చూసేటప్పుడు జూమ్ చేసి చూస్తే మీకు అర్థమైద్ది. అలాగే నాకు ఒక సిస్టర్ అయితే మాత్రం కామెంట్ పెట్టారు, అక్క లాంగ్ ఫ్రాకులకి చిన్నపిల్లల ఫ్రాకులకి ఎలా జిప్ వేయాలో ఒకసారి చూపించండి అమ్మ. ఏ పిల్లలకైనా పెద్దలకైనా సరే ఇదే మెథడ్లో మనం వేసుకోవచ్చు. కానీ నాకు జిప్పు ఫ్రాకులు అయితే ఇంతవరకు రాలేదు, వస్తే కంపల్సరీగా ఆ వీడియో కూడా నీకు నేను చేసి చూపిస్తాను, ఓకేనా. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చింది చూసారా, నీట్గా. అసలు మనకు కుట్టు ఉన్నట్టు కూడా మన దగ్గర నుండి చూడబట్టి కనిపిస్తుంది, అసలు దూరం నుండి చూస్తే అస్సలు కనపడదనమాట, ఓకేనా. ఇప్పుడు ఆ జిప్పు మీదకి మనకి ఇప్పుడు మన క్లాత్ ఉంది కదా, మనం ఒక 3 ఇంచులు ఆ క్లాత్ అనేది ఆ జిప్పు మీదకి డబుల్ ఫోల్డ్ చేసి పక్కన స్టిచ్ అనేది చేసుకోవాలి చూడండి అలా. ఎందుకంటే జిప్పు గుచ్చుకోకుండా ఉంటుంది పిల్లలకి. ఇది ఓన్లీ బొటిక్ స్టైల్ అనమాట. ఇది బొటిక్లో మాత్రమే ఇలా వాళ్ళు చేస్తారు ఈ జిప్పు వేయడం అనమాట. నార్మల్గా అయితే ఇలా కుట్టరు, బొటిక్ల్లో మాత్రమే ఇలా కుట్టి చూపిస్తారనమాట, ఓకేనా. అలా అయిపోయిన తర్వాత చివరి కూడా కొంచెం ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసి మళ్ళీ అక్కడ కూడా ఒక ఫోల్డింగ్ చేసేసేయాలి. ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి చూడండి అలా. అలా స్టిచ్ చేసి రబ్ చేసేసేయండి. అలా వేసిన తర్వాత మొత్తం చూసుకోండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అయితే సూపర్ అండి. అలాగే ఆ చివర అనేది కొంచెం ఒక స్టిచ్ అనేది మనం వెయ్యాలి. అక్కడ రబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అసలు ఊడే అవకాశాలు అస్సలు ఉండవు అనమాట. చాలా బాగుంటుంది కూడా, అసలు ఎక్కడ కూడా ముడత లేక కానీ పైకి లేకటం కానీ అసలు ఏమీ లేదండి. చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఫినిషింగ్ కూడా ఆసమ్ అండి. చూడండి ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్లన్నీ కట్ చేసేసండి. జిప్ ఉంది కదా కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం స్లోగా కట్ చేయండి, ఎందుకంటే మెడల కట్ అవుతాయి, ఓకేనా. అలా అలా కట్ చేసాక ఒక మెడకి మనకి ఒక 2 పీసులు తీసుకోవాలి ఆ నెక్ దగ్గర వేసుకోవడానికి అనమాట. అంటే మనం ముందుగా నెక్కులు స్టిచ్ చేయాలి, దీనికి లైనింగ్ లేదు కదా, లైనింగ్ ఉంటే కనుక మనకి కొంచెం సేఫ్టీ. లైనింగ్ లేని పీసులతో కొంచెం మెడ పీస్ అనేది ఇలా యాడ్ చేసుకోవాలి మనం, ఓకేనా. అలా అలా రెడీమేడ్ స్టైల్లో మనం కుడతాం కదా ఒక బద్దలాగా అనమాట. 2 డబుల్ ఫోల్డ్ వేసేసి నేను అలా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. చూడండి, ఓకేనా. అలా చూడండి, అలా నీట్గా.
అలా చూడండి, అలా డబుల్ ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ చేసి అక్కడ ఒక 1 ఇంచు ఉంచేసి కిందకి అలా ఫోల్డ్ చేసి మడతేసి కుట్టేసేయండి. అలా కుట్టేస్తే మనకి ఫ్రీగా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అలా జిప్ అయితే చూసుకొని 1కి 2 సార్లు నీట్గా పెట్టుకొని మరీ కుట్టండి, ఎగస్ట్రా ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా. ఓకేనా? అలా అలా కుట్టేసి మధ్య మధ్యలో కట్స్ పెట్టుకోండి. అలా అలా కుట్టేసి చక్కగా ఒక పట్టీలాగా దాని మీద స్టిచ్ చేసుకోవాలి. సింగిల్ పాదంతో కుదరట్లేదండి, అందుకని తీసి డబుల్ పాదం పెట్టుకొని మళ్ళీ కుట్టాను అనమాట. మనకి కుట్టేటప్పుడు సింగిల్ పాదం ఏమైందంటే దారం పద్దాకా కట్ అవుతుంది, అందుకు నేనేమో డబుల్ పాదం పెట్టుకున్నాను, నాలుగు మిషన్ పాదం పెట్టేసి కుట్టేశాను. ఇదిగోండి చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. మనకైతే సూపర్ అంటే సూపర్ వచ్చేసిందండి. ఇది చూడండి, అలా ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసేసి అయిపోయింది. అలానే ఇంకొక టాప్ అనమాట. అంటే నేను 2 రకాలు చూపిస్తానని చెప్పాను కదా, అలా 7 ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలా ఓపెన్ చేసేయాలి దీన్ని, అది ఓపెన్ ముందు చేయకూడదు, ఇది ఓపెన్ చేసేదనమాట. అలాగే 1.5 1.5 ఇంచి కాడికి ఒక 2 పట్టీలన్నీ తీసుకోవాలన్నమాట. చూడండి, అలా తీసుకొని మనం మంచి వైపు పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి ముందుగా. అలా నీట్గా. దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి జిప్పులు వేసే దాంట్లో. మీకు ఈజీ మెథడ్లో నేను 2 చూపించాను, ఇంకా ఉన్నాయి ఆ మోడల్స్ కూడా నేను వచ్చే. మీకు అడిగింది లాంగ్ ఫ్రాక్ అన్నారు కదా, లాంగ్ ఫ్రాక్ అయితే ఒక జిప్ అనేది నేను బుక్ చేశాను, జిప్పులు బుక్ చేశాను, అవి వస్తే నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఓకేనా? అలా మధ్యలో కట్ పెట్టుకొని నీట్గా చూడండి, మనం ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎలా అయితే వేసుకుంటామో అలా ఫోల్డ్ చేసి సిట్స్ కూడా వేస్తాం చూసారా ముందుకి, ఆ మోడల్ కూడాను ఇది మనం అలా కూడా అనుకోవచ్చు. అయితే నేనైతే ఉక్సులు పట్టి కాజాలు పట్టీలాగా అలా ఒక పట్టి పెంచుకునేది, ఒక పట్టి ఏమో మడత ఫోల్డ్ చేసుకునేది, అట్లా కుట్టేస్తున్నాను అనమాట. చూడండి, అట్లా కుట్టేస్తున్నాను. అట్లా కుట్టేసి అక్కడ హాఫ్ ఇంచ్ కాడికి వచ్చి అలా చూడండి, అలా రఫ్ చేసి తీసేసేయండి. అలాగే రెండో సైడ్ కూడా సేమ్ మెథడ్లో అలానే చేయండి. అలా చూడండి, అంటే థ్రెడ్ పెద్ద పెద్ద కట్ అయిపోతుంది మిషన్కి, నాకు అందువల్ల కొంచెం ఇబ్బంది కలిగిందనమాట. ఓకేనా? అలా నీట్గా ఫినిషింగ్ అయితే ఆసమ్ అండి. మీరైతే చూడండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి, అర్థం అవ్వదు, మీరు నేర్చుకోలేరు కూడా. నేర్చుకునే వాళ్ళు మనకి ఈజీ ప్రాసెస్గా ఉండాలంటే మనం చూసి నేర్చుకోవాలనుకునేటప్పుడు ఏంటంటే మనకు ఓపిక అవసరం అండి. ఓపిక ఉంటేనే మనకైతే పని అయితే బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆ ఒకదాని మీద ఒక పట్టీ అనేది మనం అలా పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టేసి చూడండి, అలా చూసారా, ఆ ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు ముందు కట్ చేసేసేయండి. అలా కట్ చేసినాక ఇది కూడా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా కుట్టుకున్నా కానీ మీకు అస్సలు మీకు ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం అనేది రాదు. చూడండి అట్లా అలా అలా కుట్టుకోండి. ఇవి నాకు రెండు జిప్పులు ఒకేలాంటివి అనమాట. అంటే ఎలిజిబుల్ జిప్పులు ఎలిజిబుల్ జిప్పులు అంటారు, అయ్యే ఉన్నాయి నా దగ్గర. ఈ కుట్టుకైతే నార్మల్ జిప్ అయితే సెట్ అవుతుంది, ఈ జిప్పు కొంచెం సెట్ అవ్వదు. కానీ నేను వేయటానికి ట్రై చేస్తాను అనమాట. చూడండి, అంటే ఒక్కొక్క కుట్టుకి తగ్గట్టు జిప్ అనేది మనం యాడ్ చేసుకోవాలి, ఓకేనా. అలా ఈ చివరికంటూ ఇది పెట్టేసి అలా అలా కుట్టుకున్నాక అక్కడికి వచ్చాక కొంచెం ఆపాలి. ఆపి మళ్ళీ పైనుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, ఓకేనా. అలా చూడండి, కిందకి పెట్టేసి అలా ఒకదాని మీద ఒకటి ఆ పట్టీ అనేది కరెక్ట్గా 1 ఇంచి దాని మీదకి రావాలన్నమాట. అలా వస్తేనే ఫిట్టింగు బాగుంటుంది అనమాట, ఓకేనా. అలా చూడండి, అలా అలా నీట్గా ఫిట్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరైతే చూడండి. అలా అలా వచ్చిన తర్వాత అగండి, ఆ జిప్ అనేది ఇటు నుంచి మనం స్టిచ్ చేసాం కదా, అలాగే ఆ సిట్స్ అనేవి చక్కగా నీట్గా ఆ ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోయేటట్టు దాని మీద ఒక 1 ఇంచి కానీ ఒక 30 ఇంచు పట్టి దాని మీదకి వచ్చేటట్టు, అంటే మనం కుట్టాం కదా ఎక్స్ట్రా పట్టి, మనం తిరగేసిన పట్టి ఇటు రావాలి. ఉక్సులు కాజాలకు పెట్టిన పట్టి మీద జిప్పు ముందు ఫస్ట్ పెట్టి కుట్టాలన్నమాట. అలా కుడితే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. మీకు చెప్పాను కదా, జూమ్ చేసి అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమైద్ది, ఓకేనా. అలా అలా తీసుకొని కుట్టాలి. ఇప్పుడు జిప్ అయితే ఓపెన్ చేయాలి, అక్కడ ఓపెన్ చేసి కుట్టుకోవాలి. చూడండి, అలా ఓపెన్ చేయకుండా కుట్టలేమన్నమాట. అక్కడ ఈ మెథడ్కి ఖచ్చితంగా జిప్ అయితే చివరి వరకు ఓపెన్ చేసేసి అప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి అలా నీట్గా, ఓకేనా. అలా అలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది తీసేసి జిప్ చూడండి ఎలా వేసానో. ఇది ఒక మెథడ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది ఈ మెథడ్ కూడాను. థ్రెడ్స్ అన్నీ కట్ చేసేసాను, చాలా బాగుంటుంది. సింపుల్గా అసలు స్టిచ్చింగ్ అనేది అయిపోద్ది. అందుకే నెక్కులని ముందు కుట్టకూడదు అనమాట, అంటే ఎక్స్ట్రా వస్తే మనకి ఇబ్బంది, అందుకు, ఓకేనా. అలా చూడండి, ప్రాసెస్ అయితే సూపర్ అంటే సూపర్ అండి, ఆసమ్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఒక లైక్ అయితే చేయట్లేదు, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.